హే వన్డే హీరో నువ్వే ఫ్రెండు, నీకోసమే డప్పుల సౌండు, అసలు తగ్గకట్నే ఉండు, మొక్కుతారు కళ్ళు రెండు, నిన్నే చూస్తున్నది చూడు ఊరు మొత్తం దేవుడులాగా. వన్ వేలో నన్ను వెళ్ళిన పొర నిన్ను అందరిలాగా, రథం మీద నువ్వే అలాగా దూసుకెళ్తా ఉంటే బోయమగా. సీఎం పిఎం ఎదురే వచ్చినా నువ్వు సలాం కొట్టే పనే లేదుగా. ముందర్లాగా అంతీజీగా నిన్నే కలుసుకోలేరుగా, నీతో ఫోటో దిగాలన్నా చచ్చేతంత పనవుతుందిగా. ఓ పోయిరా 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 మావా, అరే ఆజాలాగా దచ్చగా పోయిరా మావా, అరే పోయిరా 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 మావా, అరే రాజాలాగా దజగా పోయిరా మావా. చూస్తూ చూస్తూనే మారింది నీరేంజు ఈ రోజున, నిన్నే అందుకోవాలి అనుకుంటే సరిపోదే ఏనిచ్చెనా. సొమ్ములైన సోకులైన తలంచవన్నీ ముందర నిన్ను కొనే ఐసా పైసా ఈ లోకంలో యాడుందిరా, నిన్నే తిట్టి గళ్ళం పట్టి సత్తాయించే సారే లేడురా. ఓ పోయిరా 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 మావా, అరే రాజాలాగా దజాగా పోయిరా మావా, ఏ పోయిరా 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 మావా, అరే రాజాలాగా దజాగా పోయిరా మావా, పోయిరా మావా. నీతోటి మాట్లాడి గెలిచేటి దమ్మే గిడలేడెవరికి, స్వర్గం అరే నీ జోబులో ఉంది బాధే లేదు ఏనాటికి. ఏరోప్లేన్ రాకెట్టు నీ కాళ్ళ కింద ఎగరాల్సిందే, ఎంతోడైనా తల ఎత్తి అలా నిన్ను చూడాల్సిందే, తల రాతం చెరిపి మళ్ళా రాసేసుకో నీకే నచ్చిందే. ఓ పోయిరా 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 మావా, అరే రాజాలాగా దచ్చగా పోయిరా మావా, అరే పోయిరా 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 మావా, పోయిరా మావా, అరే రాజాలాగా దచ్చగా పోయిరా మావా. ఏ వన్డే హీరో నువ్వే ఫ్రెండు, నీకోసమే డప్పుల సౌండు, అసలు తగ్గట్నే ఉండు, మొక్కుతారు కాళ్ళు రెండు, నిన్నే చూస్తున్నది చూడు ఊరు మొత్తం దేవుడిలాగా. వన్ వేలో నన్ను వెళ్ళిన ఆపర్ నిన్ను అందరులాగా, రథం మీద నువ్వేలాగా దూసుకెళ్తా ఉంటే భూయమగా. సీఎం పిఎం ఎదురే వచ్చినా నువ్వు సలాం కొట్టే పనే లేదుగా, ముందర్లాగా అంతీజీగా నిన్నే కలుసుకోలేరుగా, నీతో ఫోటో దిగాలన్నా చచ్చేతంత పనవుతుందిగా.
ఓ పోయిరా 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 మావా, పోయిరా మావా, అరే రాజాలాగా దజగా పోయిరా మావా, అరే పోయిరా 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 మావా, పోయిరా మావా, అరే రాజాలాగా దజగా పోయిరా మావా. Thank you, I love you. నేను మీ సింగర్ క్రిష్. నేను పాడే పాటలు విని మీకు నచ్చితే, మీరు ఎంజాయ్ చేస్తే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అంతేకాకుండా మన పాటలన్నింటినీ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీరు చూసే లైక్, మీరు కొట్టే లైక్, మీరు చూసే వ్యూతో నేను ఇంకా అందరికీ అనేకుల్ని పాటల ద్వారా మెప్పించే అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. నేను పాడే పాటలు మీ ఛానల్లో చూడగలరు. Thank you, thank you. నేను మీ singer Krish. Thank you very much.